నిన్న నైట్ ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశాను, భయపడి రాత్రి కల్లో కూడా అదే వచ్చింది. షిప్పు మీదికి పెద్ద పైథాన్. ఆ వీడియో చూస్తే నిజంగా నా షిప్లో కనుక అట్లాంటి పైథాన్ వచ్చింది అంటే, పాము వచ్చిందంటే, స్నేక్ వచ్చిందంటే మాత్రం చుక్కలు కనిపిస్తాయి. ఆ షిప్లో వాళ్ళు యాంకర్ని మీదికి ఎత్తుతున్నారు. సో అది మీదికి వస్తున్నప్పుడు సడన్గా వాళ్ళు అబ్జర్వ్ చేసిండ్రు దాని యాంకర్ చైన్ మధ్యలో పాము ఉందని చెప్పి. సో అట్లనే దాన్ని కనుక మీదికి తీసుకెళ్తే అది ఇరుక్కుపోయి అందులోనే చనిపోద్ది. కాకపోతే దాన్ని ప్రాణాలతోటి వదిలిపెట్టాలని చెప్పి ఒక స్పాట్ దగ్గరికి తీసుకొచ్చి ఒక కట్టెతోటి దానికి దారి చూపించిండు. మళ్ళీ అది సముద్రంలో పడిపోయేటట్టు, ఏదైతే యాంకర్ చైన్ కిందికి వెళ్తుందో ఆ స్పేస్లో దాన్ని పడేటట్టు చేసిండు. అదేం చేసింది, కిందికి వెళ్ళకుండా మళ్ళీ యాంకర్ చైన్ని పట్టుకొని మీదికి రావడానికి ట్రై చేసింది. వామో, కొందరు నిజంగా డౌట్లు అడుగుతారు నన్ను, షిప్ మీదకి పాములు వస్తాయా, స్నేక్స్ వస్తాయా, సీ స్నేక్స్ వస్తాయా అని చెప్పి. వెరీ రేర్ ఎప్పుడైనా షిప్ ఇట్లా యాంకర్ అయినప్పుడు అది పొరపాటున యాంకర్ చైన్ని ఏదో అనుకొని దాని మీద ఉండిపోతుంది. సడన్గా యాంకర్ని మేము లిఫ్ట్ చేస్తున్నప్పుడు అదిగా మీదికి వచ్చేస్తుంది. సో ఆ విధంగా ఇది వచ్చింది.